నమస్కారం. ఈరోజు మనం ఒక మరచిపోయిన చరిత్ర గురించి మాట్లాడుకుందాం. ఈ పేరు టెక్స్ట్ బుక్స్‌లో లేని విషయం. ఈ పేరు తెలిసిన వాళ్ళు తక్కువగా ఉంటారు. కానీ శ్రీరాముడి గారి కుమారుడు కుశ గురించి, ఆయన ఏర్పాటు చేసిన గొప్ప రాజ్యం Kushavati గురించి చెప్పుకోవాల్సిన సమయం ఇది. శ్రీరాముడు మర్యాద పురుషోత్తముడు. అయోధ్యలో ధర్మంతో పాలించిన మహాచక్రవర్తి. ఆయన జీవితంలో ఒక ఆదర్శం. కానీ ఆయన కుమారుల జీవిత గాథలు మనలో చాలా మందికి తెలియవు. వాల్మీకి ముని ఆశ్రమంలో పెంచబడిన లవ మరియు కుశ వీరు శ్రీరాముడితో కలవగా ఆయన వారికి రాజభాగం ఇచ్చారు. లవకి ఉత్తర భాగంలో సారావతి, కుశకి దక్షిణ భారతంలో ఒక రాజ్యంని ఇచ్చారు. ఆయన ఆ రాజ్యాన్ని Kushavati అని పిలిచారు. అయితే ఇప్పుడు ఈ Kushavati గురించి తెలుసుకుందాం. Kushavati ఒక నగరం కాదు, ఒక సంస్కృతి, ఒక చరిత్ర, ఒక ధర్మ జ్యోతి. కుశ తన తండ్రిలాగే మర్యాద, సత్యం, బలంతో పాలించిన చక్రవర్తి. తనకు ఇచ్చిన భూమిని ఉన్నత నగరంగా మార్చాడు. ఈ నగరం గురించి రామాయణంలో, పురాణాలలో వివరాలు కనిపిస్తున్నాయి. చాలా రీసెర్చ్ల ప్రకారం Kushavati అనే నగరం వింధ్యా పర్వతం దగ్గర, లేకపోతే ఛత్తీస్గఢ్లో, కర్ణాటక లాంటి ప్రాంతంలో ఉందని సమాచారం. ఇంకా కొన్ని స్థలంలో నగరం పేరు కూడా తెలుస్తుంది. కుశ రాజ్యంలో ధర్మ ప్రభంజనం నిలిచింది. ఆయన పాలనలో న్యాయం, ప్రజల కోసం క్షేమం, ఋషిముని మర్యాద, స్త్రీ పురుషుల సమానత్వం, ఆయుధ బలం కంటే జ్ఞాన బలం, ప్రజల సంతోషం, సమానంగా జీవించడం కుశుడిని దేవతలాగా చేశారు. ఒక సమయంలో అయోధ్య లాంటి మర్యాద కుశావతిలో కనిపించింది. రాముడు అయోధ్యని ఎలా పాలించాడో కుశుడు తన రాజ్యంలో అలాంటి నీతినే పాలించాడు. కుశ కథలో ఒక విశేషం ఏంటంటే, ఆయన తనకు రాజ్యం ఇచ్చిన రాజ్యాభిషేకం తరువాత కూడా తండ్రి శ్రీరాముడు గారితో ప్రీతిని పెంచుకున్నాడు. ఆయన స్వతంత్ర పాలకుడు అయిన సంబంధాలు, మర్యాద గురించి అత్యంత విశేషం కలిగిన వాడు. ఈ నగరంలో ఇంకా చాలా తరాలు కుశ సంతతి పాలించింది. కానీ సమయంతో Kushavati అనే పేరు మర్చిపోయాం. ఈ రోజు కూడా కొన్ని నగరాలు, గ్రామాలు పేర్లు కుశావతితో పేరు వినిపిస్తుంది. కానీ చరిత్రలో మనం ఆయన విశిష్టత ఏంటో మర్చిపోయాం. ఈ కథ శ్రీరామ పరంపరలో ఒక విలక్షణ దీపం లాంటిది. కుశ పేరు గొప్పతనానికే కాదు, ఈ చరిత్ర చెప్పడం మన కర్తవ్యం. ఈ ధర్మ రాజ్యం గుర్తించడం మన బాధ్యత. మీరు ఈ కుశగారి గాథని మర్చిపోకండి. మన చరిత్రలో ఇంకా చాలా అమృతాలు ఉన్నాయి. అది తెలుసుకోవడం మన గౌరవం. మళ్ళీ కలుద్దాం మరొకసారి ఒక మర్చిపోయిన చరిత్రతో, ఒక దీపంతో. నమస్కారం.